Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. dsc సంబంధించి మనకు TET మార్కులు ఎడిట్ ఆప్షన్ ఇప్పుడే మనకు పాఠశాల విద్యాశాఖ మనకు అఫీషియల్ వెబ్సైట్ లో తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ లో మార్నింగ్ నుంచి మనకు ఈ యొక్క ఆప్షన్ వస్తుందని ఎదురు చూసాం, కానీ ఇప్పుడే రావడం జరిగింది. ఇక్కడ ఎడిట్ TET డీటెయిల్స్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ సాధారణంగా చాలా మందికి ఉన్నటువంటి కొన్ని డౌట్స్ ఇక్కడ నేను చెప్తాను. TET మార్క్స్ అందరూ కన్ఫర్మ్ చేయాలా, మరి తప్పు ఉన్న వాళ్ళే సరి చేయాలా అనేది ఇక్కడ చాలా మందికి అయితే క్లారిటీ అయితే లేదు. కానీ ఇక్కడ నేనైతే చెప్తున్నాను, ఒక్కసారి మీరైతే మీ యొక్క dsc అప్లికేషన్ ఫారంలో TET marks, hall ticket number, year correct గా ఉన్నాయా లేదో చూసుకోండి. సో అక్కడ కరెక్ట్ ఉంటే గనక మళ్ళీ మనం కన్ఫర్మ్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే గనక లాగిన్ అయ్యి ఏ విధంగా ఇవ్వాలో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎడిట్ TET డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఏం డీటెయిల్స్ ఎంటర్ చేయాలంటే గనక ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. సో అది ఎంటర్ చేయండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ డాష్ బోర్డ్ ఏ విధంగా ఓపెన్ అవుతుందంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు పాఠశాల విద్యాశాఖ ఓన్లీ TET మార్కులని ఎడిట్ చేసుకోవడానికి మాత్రమే అవకాశం కల్పించింది. సో వేరే అప్లికేషన్ లో వేరే ఇతర తప్పిదాలు ఏమైనా జరిగినా కానీ, అంటే జెండర్ కానీ, లేదంటే ఇంకా మనకు మీడియంకి సంబంధించి కానీ, సబ్జెక్టుకు సంబంధించి కానీ, ఇంకా వేరే క్యాస్ట్ కేటగిరీకి సంబంధించి కావచ్చు, వేరే ఇతర చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ కూడా ఉన్నాయి అప్లికేషన్ లో. అంటే ఏంటివి, మన స్టడీ డీటెయిల్స్ సంబంధించి, అంటే బోనఫైడ్ సర్టిఫికేట్స్ దగ్గర మేము ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాసు ఈ విధంగా ఎంటర్ చేస్తాం, అలా చాలా మంది కామెంట్ చేస్తున్నారు. సో మేము తప్పుగా బై మిస్టేక్ అక్కడ స్కూల్ నేమ్ ఎంటర్ చేసాం సార్, కానీ అక్కడ మాకు బోనఫైడ్ అయితే లేదు, సో ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఇలాంటి తప్పిదాలు అయితే అప్లికేషన్ లో చాలా మందికి అయితే జరిగాయి. కానీ మరి వాటన్నిటిని సవరించుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం అయితే ఇవ్వలేదు. ఓన్లీ TET మార్కులను మాత్రమే ఇక్కడ ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారని గమనించగలరు. అయితే ఈ యొక్క మార్కులని అందరూ అప్డేట్ చేయాలా సార్, మరి ఓన్లీ మిస్టేక్ ఉన్నటువంటి వాళ్ళే అప్డేట్ చేయాలా అనేటటువంటి డౌట్ ప్రతి ఒక్కరికి వస్తుంది. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఒక్కసారి అఫీషియల్ వెబ్సైట్ లోకి వెళ్ళి సో ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనేవి కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇక్కడ మీరు ఒక్కసారి ఏం చేస్తారంటే మీరు లాగిన్ అయిన తర్వాత మీ యొక్క నేము అండ్ అలాగే కేటగిరీ ఏంటి, so category of the post ఏంటి, మీడియం ఆఫ్ పోస్ట్ కానీ, తర్వాత ఇయర్ ఆఫ్ పాస్ కానీ, TET ఏ ఇయర్ లో పాస్ అయ్యారు, హాల్ టికెట్ నెంబర్ కానీ, అలాగే చూసినట్లయితే మీది పేపర్ 1 పేపర్ 2నా, అలాగే TET ఆప్షనల్ ఏంటి, ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీకు కరెక్ట్ గా ఉన్నాయా లేదా, అలాగే కిందికి వస్తే కనుక మీ యొక్క మార్కులు కరెక్ట్ గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఒకవేళ ఇక్కడ కరెక్ట్ గా లేనట్లయితే గనక అప్పుడు ఎడిట్ పైన ఇక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత ఈ యొక్క మార్కులని ఎడిట్ చేసుకొని కరెక్ట్ గా సరైనటువంటి మార్కులని ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. దానిపైన కన్ఫామ్ అని చెప్పేసి క్లిక్ చేయండి. ఒకవేళ అన్ని కన్ఫామ్ గా, ఒకవేళ మీరు లాగిన్ అయిన తర్వాత అన్ని కన్ఫామ్ గా ఉన్నాయనుకోండి, సో అన్ని కరెక్ట్ గా ఉన్నాయనుకోండి, సో కరెక్ట్ గా ఉన్నప్పుడు కూడా ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే కనుక మళ్ళీ కన్ఫామ్ అని ఇక్కడ క్లిక్ చేయండి, సరిపోతుంది. మళ్ళీ దాన్ని ఒక ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేసి అడగండి. Thank you very much.